నమస్తే, నేను మీ సతీష్. మహిళల పట్ల కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలోని పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. ఈ రోజున మహిళల్ని గౌరవించకపోగా అవమానిస్తూ ఉన్నారు. అందులో కూడా కూటమి ప్రభుత్వం మరి పోలీసుల చేత అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి పోలీస్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాళ్లను టార్గెట్ చేసి వేధింపులకు గురి చేస్తున్నారు అంటూ కూడా వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో మొన్న ఏదైతే కనుక చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజని మరి ఆమె PA శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో మరి అక్కడ పోలీసులతోటి చోటు చేసుకున్నటువంటి వాగ్వాదం, దాన్ని చూపిస్తూ కూటమి ప్రభుత్వం ఇది ఒక అరాచక పాలన చేస్తోంది, రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం, పోలీసులంతా కూడా పచ్చకాకీల్లా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళకి అట్టుకి అట్టున్నర తినిపిస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి వైనం. మరి ఈ రకమైనటువంటి ఆరోపణలు, మరి పోలీసు అధికారులపైన బెదిరింపులు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించడానికి Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా పోలీసుల్ని, అధికారుల్ని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చూసుకుంటే ఈ రోజున పార్టీ అధికార ప్రతినిధుల వరకు, ఇక సాక్షి మీడియా కూడా వాళ్ళు బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి వైనం. ఆయనేమో గుడ్డలు ఊడదీస్తా అన్నారు, ఇంకొకళ్ళు వచ్చి మీరు ఎక్కడ దాక్కున్నా కూడా లాక్కొస్తామని చెప్పి, మీ అంతు తేలుస్తామని చెప్పి ఈ రకంగా మాట్లాడి ఇప్పుడు నేరుగా మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం, ఆ విడదల రజనీ గారి వ్యవహారంలో సిఐ సుబ్బారాయుడు గారు ఏదో చేశారని పోలీసులంతా కూడా పచ్చకాకీల్లా మారారు. ఈ రోజున వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నారు, మీరందరికీ కూడా ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి, రాబోయేది మేమే, మళ్ళీ మీకు మీ సంగతి తేలుస్తామంటూ బెదిరిస్తున్నాం. ఆయన ఎలా చూడాలంటే
అంటే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, చిలకలూరుపేట ఆ మాజీ ఎమ్మెల్యే ఏది విడదల రజనీ పోలీసుల పట్ల ఆమె ప్రవర్తన. కేసు పెట్టారా ఆమె మీద, పెట్టలేదా? పోలీసుల విధి నిర్వహణకు ఆటంకం కల్పించినందుకు ఈ పాటికి ఆమె పైన కేసు పెట్టాలి. ఎందుకంటే ఒక దోషిని, నిందితుణ్ణి ఆమె ఏం చేసింది, తన వాహనంలో దాచిపెట్టింది. అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి సిఐని అడ్డుకుంది. తర్వాత తనే తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తానని తన వాహనంలో తీసుకెళ్ళిపోయి మళ్ళీ అక్కడ తీసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు కేసు ఎందుకని ఆమె పైన ఫైల్ చేయలేదు? గతంలో గోరంట్ల మాధవ్ పైన కేసు పెట్టారు. ఏది అట్లాగే చేబ్రోలు కిరణ్ వాళ్ళు వచ్చి ఆ దాడికి అతని పైన పడ్డప్పుడు, ఆ పోలీసుల మీద దాడికి దౌర్జన్యానికి దిగినప్పుడు గోరంట్ల మాధవ్ చేసిన దానికి విడదల రజని చేసిన దానికి తేడా ఏంటి? మాధవ్ని అరెస్ట్ చేసి మరి జైలుకు కూడా పంపారు ఆ కేసులో. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఇవాళ ఆమెకి మద్దతుగా పేర్ని నాని, లేకపోతే ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి, అంబటి రాంబాబు, చివరికి శైలజానాథ్ కూడా మాట్లాడుతున్నటువంటి మాటలు ఎవ్వరు వీళ్ళల్లో ఒకళ్ళు కూడా దాన్ని ఖండించకపోవటం. అసలు ఆ శ్రీకాంత్ రెడ్డికి దగ్గర ఉందా ఈమె గుట్టు మట్లన్నీ కూడా? ఇప్పుడు అతని కేసు ఏంటి? ఎవరో కోడిగుడ్ల ఏజెన్సీ కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి అతనేంటి 28 లక్షలు తీసుకున్నాడని ఆ మున్నంగి ఎవరో రత్నారెడ్డి అనే అతను ఎవరో కేసు పెట్టారు. ఇప్పుడు దానిలో అతన్ని అరెస్ట్ చేస్తే అంటే ఏంటి, ఏం జరుగుతుంది? ఒక్క రజనీని అడ్డం పెట్టుకున్న వాళ్ళని వసూలు చేశారా? మామూలుగానే మనకి ఈమె రజనీ వసూళ్ళ గురించి మనకు తెలుసు, ఆ పైన అనేక కేసులు ఉన్నాయి. ఏది మొత్తం ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గర 10 కోట్లు అడిగిందని 2 కోట్ల 20 లక్షలు ఏదో మామూలుగా జాషువా కూడా ఆ రోజు ఇరుక్కున్న పరిస్థితి. ఆయన సస్పెండ్ అయ్యాడు, ఐపీఎస్ సస్పెండ్ కావటమే కదా, అసలు అతనిచ్చిన వాంగ్మూలంలో స్పష్టంగా ఉందన్నమాట. ఏది పొలిటికల్ రైవలరీ వాళ్ళను వేధించింది, వాళ్ళు డబ్బులు ఇచ్చారు 2 కోట్లు 20 లక్షలు. వాళ్ళ అతను గోపి కూడా మరి జైల్లో ఉన్నాడు. ఆమె మరిది గోపిని అరెస్ట్ చేయనప్పుడు అడ్డం పడని రజని ఈ పిఆర్ఓ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఇలా ఎందుకు చేసింది? ఏముంది అక్కడ, లింక్స్ ఏంటి? అది ఇక్కడ ఎస్టాబ్లిష్ కావాలి. తర్వాత వీళ్ళన్న మాటలు ఏది పేర్ని నాని వీళ్ళందరూ ఏదో బీసీ మహిళలు అంటారు, అదంటారు, ఇదంటారు. అంటే వసూళ్ళకి కులమేముంది, అవినీతికి కులం ఏంటి, వాళ్ళ కేసులకి కులం ఏముంటుంది? పోలీస్ తన పని తను చేసుకుపోతుంది. జగన్మోహన్ రెడ్డి 2.0 అంటాడు, 1.0లోనే బట్టలు తీస్తా కొడతా అన్నటువంటి ఇతను మళ్ళీ 2.0 అంటే ఇంకెంతమంది పోలీసులను జైలుకు పంపుదామని. ఇప్పటికే ఒక ఐపీఎస్ జైలుకి వెళ్ళాడు. ఎవరు? డీజీ కావాల్సినాడు పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో. ఒక ఐఏఎస్ పరారయ్యాడు, ఇక్కడ లేడు, 17 రోజులుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఎవరు? ధనుంజయ రెడ్డి కోసం ఇవాళ గాలిస్తున్నారు. మనం చూసాం, ఏది అటు అక్కడ పంజాగుట్టలో వాళ్ళ ఇంటికి వెళ్ళారంట, ఏ రాయనని అడిగారంట, వనస్థలిపురంలో ఎవరో నారాయణ రెడ్డి ఇంటికి వెళ్ళారంట, లేకపోతే బంజారా హిల్స్లో ఎవరో రియల్ ఎస్టేట్ యజమాని ఇంటికి వెళ్ళారంట. ఇవాళ ఇతను తప్పించుకు తిరుగుతున్న పరిస్థితి. ఎందుకు ఈ కర్మ? ఐపీఎస్ చదువుకోవటం ఏంటి, మరి డీజీ కావాల్సినాడు జైల్లో కూర్చొని సంధ్యావందనం చేసుకోవటం ఏంటి? ఐఏఎస్ అసలు లేకపోతే అసలు మనం చూసాం, ఏది ఇంతకుముందు సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇతని అపాయింట్మెంట్ కోసం డీజీపీ వెయిటింగ్, ఇతని అపాయింట్మెంట్ కోసం నీకు ఇంటెలిజెన్స్ చీఫ్ వెయిటింగ్. ఇప్పుడు ఇంత బతుకు బతికి ధనుంజయ రెడ్డికి పరిస్థితి రావటం అనేది ఇవాళ మీడియాలో అదే పెట్టారు హెడ్డింగ్, ఎందులో చదివాను నేను. జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే భయపడిపోతున్నారు. ఏది ఇంకా ఎన్ని అవినీతి కుంభకోణాలకు పాల్పడతాడు, ఇంకా ఎన్ని అక్రమ వసూళ్లు చేస్తారు. ఒక 5 ఏళ్ళు ఇచ్చినందుకే ఇంత తుడిచిపెట్టారు కదా. అరే ప్రతి నియోజకవర్గంలో 151 మంది ఎమ్మెల్యేలు కదా, ఎవరిని కదిలిచ్చినా 1000 కోట్లు 1000 కోట్లు 1000 కోట్లు, వందల ఎకరాల భూ కబ్జాలు, అటు రెవెన్యూ భూములు, పోరంబోకు భూములు, దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు ఏది వదిలిపెట్టారు? అటవీ భూములే తుడిచిపెట్టారే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సరస్వతి పవర్లో 28 ఎకరాల అటవీ భూమి అంట.
సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం 105 ఎకరాల అటవీ భూమి అన్నారు, అందులో ఏదో 65 ఎకరాలు ఏమో ఆధారాలు దొరికినట్టున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 75 ఎకరాలు ఆయన మంగళంపేట అడవుల్లో. అరే ఈ దోపిడీ ఏంటి, ఈ కబ్జాలు ఏంటి, ఈ బెదిరింపులు, ఈ వేధింపులు, మళ్ళా ఇలాంటి ఎమ్మెల్యేలని, ఇలాంటి మంత్రుల్ని, ఈ ముఖ్యమంత్రిని కోరుకుంటారా? అతను అదేమంటే నేను వస్తున్నా అంటాడు. ఎవరిని భయపెడదామని? ఇప్పుడు ఇవాళ వీళ్ళంటే భయపడుతున్నారు. ఆ భయంతోనే కదా బాధితులంతా ఇవాళ ఎందుకు వచ్చి మరి 10 లక్షల మంది వినతి పత్రాలు ఇచ్చారు. ఆ 10 లక్షల వినతి పత్రాల్లో నీకు 70% భూముల గురించే. జాగ్రత్తగా ఉండాలి. ఇది పొరపాటున మళ్ళా మొన్న చేసిన తప్పు కనుక ఇంకోసారి చేస్తే వీళ్ళ భూములు వీళ్ళ దగ్గర ఉండవు, వీళ్ళ ఇళ్ళు వీళ్ళ దగ్గర ఉండవు, వీళ్ళ ప్రాణాలు వీళ్ళవి కావన్నమాట.
అంటే గడిచిన 5 ఏళ్ళు మనం చూసాం, ఐపీఎస్ అధికారులని వైపీఎస్లుగా చేసుకుని మరి ఏదైతే పోలీసులతోటి అనేక అంశాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించడం, అటు అచ్చెన్నాయుడు గారిది కావచ్చు, అదొక ఈఎస్ఐ స్కామ్ అన్నారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, దేవినేని ఉమా గారిని అరెస్ట్ చేశారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ని మరి ఒక మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత ఆయన్ని ఏ రకంగా అరెస్ట్ చేశారు చూసాం. కానీ ఈ రోజున వీళ్ళంతా కూడా పోలీసులంతా పచ్చ ఖాకీలుగా మారిపోయారు. సైకో సుబ్బారాయుడు అంటూ పోలీసుల్ని సైకోలు అంటూ కూడా అభివర్ణిస్తున్న వైనం ఎలా చూడాలి సార్ ఇది?
అంటే ఇవాళ వీళ్ళకి ఎందుకని సానుభూతి రావడం లేదు? గతంలో మనం చూసాం, వాళ్ళందరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అచ్చెన్నాయుడిని మనం చూసాము, దగ్గర దగ్గర 83 రోజులు పెట్టారు. కొల్లు రవీంద్రని 53 రోజులు పెట్టారు. ఈ ధూళిపాళ నరేంద్ర లేకపోతే దేవినేని ఉమా, పట్టాభి వీళ్ళని 20-20 రోజులు పెట్టారు. అసలు చంద్రబాబుని మీరు అన్నారు, మాజీ ముఖ్యమంత్రిని 53 రోజులు జైల్లో పెట్టారు. ఎందుకు వాళ్ళకంత సానుభూతి వెల్లువెత్తింది? ప్రజలు ఎందుకు వాళ్ళని అంత నెత్తిన పెట్టుకున్నారంటే కారణం అదే. ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని మీరు కేసుల్లో ఇరుక్కుంటున్నారు, మిమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు, మీ మీద ఎందుకని సానుభూతి రావడం లేదు? ఇప్పుడు వల్లభనేని వంశీ ఇప్పుడు నెల 15 రోజులుగా జైల్లో ఉన్నాడు, సానుభూతి వెల్లువెత్తుతుందా? లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఎవరు, పోసాని కృష్ణమురళి, లేకపోతే బోరుగడ్డ అనిల్, అసలు వర్రా రవీంద్రారెడ్డి, అసలు ఎంతమంది వీళ్ళంతా కూడా ఉన్మాదంగా ఎలా చెలరేగిపోయారు. అధికారం ఉంది కదా అని చెప్పి చెలరేగిపోతే, ఇంత బరితెగింపుకు పాల్పడితే నెత్తిన పెట్టుకున్న జనమే నేలకేసి కొడతారు. ఇది ఒక చక్కటి లెసన్ అన్నమాట. ఏది ఇప్పుడు చిక్కటి చిరునవ్వుతో ఈ చక్కటి గుణపాఠాన్ని జగన్మోహన్ రెడ్డి అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. ప్రజలు ఎందుకు నన్ను చీత్కరించారు అనేది తెలుసుకోకుండా మళ్ళా నేను వస్తానంటే ఎవరిని బెదిరిద్దామని? ఇప్పుడు ప్రతిపక్షాలను బెదిరిస్తావా, లేకపోతే ప్రజా సంఘాలను బెదిరిస్తావా, లేకపోతే అసలు ప్రజలనే బెదిరిస్తున్నాడా? ఈ బెదిరింపులకి ఇక రోజులు లేవు. బెదిరింపులకి ఇక రోజులు చెల్లాయన్నమాట. జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
Thank you.
నమస్తే.